హాయ్ గైస్, అన్న వచ్చేసి పవర్ వీడర్ బుక్ చేయడం జరిగింది. ఈ యొక్క పవర్ వీడర్ వచ్చేసి ఎంటీడీ కంపెనీది, cubcadet seven fifty F T seven fifty model, two seventy సీసీతో వస్తుంది. అన్న రెండు రోజుల క్రితం బుక్ చేశాడు. మనం ఈ రోజు గ్రౌండింగ్ చేస్తున్నాము. ఒకసారి అన్న మాటలోనే విందాం.
హాయ్ సార్, ఏ ఇప్పుడు నా పేరు అబ్దుల్లా. నేను ఐదు ఎకరాల పొలం కిసాన్ ఇది చేస్తున్నా, వ్యవసాయము. ఇప్పుడు నాకు ఇది అమెరికా కంపెనీ బాగా ఇష్టము. సార్కి చెప్పింటే రెండు రోజుల ముందు ఆర్డర్ ఇచ్చినారు. ఇంకా ఈ రోజు డెలివరీ ఇస్తున్నారు. చాలా మంచి company. Thank you Kisan sir. Sir కాడ వచ్చి తీసుకోండి, మంచిగా రెస్పాన్సిబిలిటీ బాగుంది.